లెంపకాయ ఖరీదు తెనాలి రామలింగడి కథ. ఒకరోజు తెనాలి రామలింగడు వీధిలో వెళ్తుండగా ఎవరో వెనుక నుంచి వచ్చి ఒక గుద్దు గుద్దారు. ఆ దెబ్బకి రామలింగడికి ప్రాణం పోయినంత పని అయింది. కింద పడిపోయాడు. ఆ దారిలోనే వెళ్తున్న వాళ్ళు రామలింగడిని లేపి ఆయన్ని కొట్టిన వాడిని పట్టుకున్నారు. తనని కొట్టిన వాడిని చూసి రామలింగడు, నిన్నెప్పుడూ నేను చూడలేదు కదయ్యా, నన్నెందుకయ్యా కొట్టావు అని అడిగాడు. అక్కడున్న అందరూ కూడా కొట్టినవాడిని నిలదీశారు. వెంటనే అతడు కంగారు పడుతూ, అయ్యా తమరనుకోలేదండి, నా సావాసగాడు వెనుక నుంచి చూస్తే మీలాగే ఉంటాడు, వాడనుకుని తమాషాగా కొట్టానంతే అని చెప్పాడు. సావాసగాడైతే మాత్రం తమాషాకి అంత దెబ్బ కొడతావా అంటూ అందరూ గట్టిగా నిలదీశారు. అంతటితో ఆగకుండా అతడిని మంత్రిగారి వద్దకు తీసుకువెళ్ళి జరిగిందంతా వివరించారు. మంత్రి రామలింగడిని కొట్టినవాడిని విచారించగా తనకు దగ్గర చుట్టం అవుతాడని గ్రహించాడు. అంచేత ఆయన వాడిని ఎలాగైనా రక్షించాలని మనసులో నిర్ణయించుకున్నాడు. పోనీలేవయ్యా రామలింగ, ఏదో తెలియక పొరపాటు చేశాడు, ఏమనుకోవద్దంటున్నాడుగా, ఊరుకో అన్నాడు మంత్రి. అయితే రామలింగడు ససేమిరా అన్నాడు. సరే, అతడికి ఒక రూపాయి జరిమానాగా విధిస్తున్నానని చెప్పాడు మంత్రి. ఆ కొట్టినవాడు తన దగ్గర రూపాయి కూడా లేదని చెప్తూనే సందు చూసి పారిపోయాడు. ఇదంతా చూసిన రామలింగడికి ఒళ్ళు మండిపోయింది. మంత్రిగారికి దగ్గరగా వెళ్ళిన రామలింగడు, అయితే మంత్రిగారు, నాకు తెలియక అడుగుతాను, దెబ్బగుద్దు లెంపకాయ ఖరీదు ఒక రూపాయి అన్నమాట, బాగుందే అన్నాడు. అంతేగా మరి అన్నాడు మంత్రి. ఓహో అలాగా అని నవ్వుతూ అన్నాడు రామలింగడు. వెంటనే మంత్రిగారిని లాగి ఓ లెంపకాయ కొట్టాడు రామలింగడు. మంత్రి కుయ్యో మర్రో అంటూ, ఎందుకయ్యా రామలింగా నన్ను కొట్టావు అని అడిగాడు. మంత్రిగారు, నాకు అవతల బోలెడంత పని ఉంది, నేను పోవాలి. ఈ దెబ్బకు రూపాయి సరిపోతుంది కదా, నన్ను కొట్టినవాడు ఎలాగో రూపాయి తెచ్చిస్తాడు కాబట్టి మీరు దాన్ని ఉంచుకోండని చెప్పి ఎంచక్కా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తెనాలి రామలింగడు. చూశారా పిల్లలు, జరిగిన తప్పుకు శిక్ష విధించాల్సిన మంత్రి నిందితుడు తనకు అయినవాడు కావడంతో విడిచిపెట్టాలని ప్రయత్నించడంతో రామలింగ కవి ఎలాగ బుద్ధి చెప్పాడో, న్యాయం చెప్పాల్సి వస్తే అయిన వారైనా కాని వారైనా సరే ఒకే విధంగా ప్రవర్తించాలని మంత్రికి కనువిప్పు కలిగిస్తూ రామలింగడు ఆ రకంగా ప్రవర్తించాడని అర్థమైంది కదూ. కథ సమాప్తం. ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు వారి ఆస్థానానికి సూర్యశాస్త్రి అనే పండితుడు వచ్చాడు. రాయలవారు సభలో కూర్చుని ఉండగా సభలో ప్రవేశించిన సూర్యశాస్త్రి సభకు నమస్కరించి ఆసీనుడయ్యాడు. ఇంతలో, మహారాజా, నేను అనుకున్నది కాదని, కాదన్నది అవునని వాదన చేసి విజయం సాధిస్తాను. మీ రాజ్యంలో నన్ను ఓడించే కవి ఉంటే ముందుకు రమ్మని చెప్పండని సవాలు విసిరాడు సూర్యశాస్త్రి.
సూర్యశాస్త్రి పాండిత్యం దిట్టా అని, అతనిని ఓడించడం అంటే కొరువుతో తలగొక్కోవడం లాంటిదేనని రాయలవారి కొలువులోని అష్టదిగ్గజ కవులు మౌనం వహించారు. దీంతో అష్టదిగ్గజాల మౌనానికి ఉలిక్కిపడిన రాయలవారు మహామంత్రి తిమ్మరసుతో, అప్పాజీ, మన అష్టదిగ్గజ కవులు మౌనం వహించటం నా రాజ్యానికి తీరని మచ్చ. నేనే అతడితో వాదిస్తానని చెప్పండని అన్నాడు. అప్పాజీ పక్కనే ఉన్న తెనాలి రామకృష్ణుడు రాయలవారి మాటలను విన్నాడు. వెంటనే ఆయన లేచి నిలబడి, ప్రభు, ఈ చిన్న విషయానికి తమరెందుకు శ్రమపడాలి? పెద్దన్న తిమ్మరసు లాంటి కవులు ఉన్నారు కదా అని నేను మౌనం వహించాను. మీరు నాకు ఆజ్ఞ ఇచ్చారంటే సూర్యశాస్త్రితో నేనే వాదిస్తానని అన్నాడు. రాయలువారి మొహంలో చిరునవ్వు తారట్లాడుతూ ఉండగా సరేనని అన్నాడు. వెంటనే రామలింగడు సూర్యశాస్త్రితో వాదనకు దిగాడు. మనసులో కాళీమాతను స్మరించుకున్న రామలింగడు సూర్యశాస్త్రితో వాదనను కొనసాగించాడు. మిగిలిన అష్టదిగ్గజ కవులు, సభలోని పెద్దలు, విజయనగర సామ్రాజ్య పౌరులు అంతా ఆసక్తిగా వినసాగారు. రామలింగడు సూర్యశాస్త్రితో ఇలా అన్నాడు. అయ్యా, మీరు నేను అవునంటే కాదని వాదిస్తారు కదూ అన్నాడు. అవునోయ్, నేను అలాంటి వాదన కోసమే ఎదురుచూస్తున్నానని గర్వంగా బదులిచ్చాడు సూర్యశాస్త్రి. వినయంగా తల వంచిన రామలింగడు, మీ అమ్మాయి విధవ కాదు కదా అన్నాడు. వెంటనే సూర్యశాస్త్రికి ఎక్కడో మెలిపెట్టినట్లయింది. సౌభాగ్యవతి అయిన కూతురును విధవ అంటే ఎంత తప్పు? ఏ తండ్రైనా విధవ అని ఎలా చెప్పగలడు అని మనసులో మదనపడ్డాడు సూర్యశాస్త్రి. కళ్ళల్లో నీళ్లు గిర్రెను తిరుగుగా, రామలింగ, నాలోని అహంకారాన్ని జయించావు, నీకు వేల నమస్కారాలు అని బదులిచ్చాడు సూర్యశాస్త్రి. వెంటనే రాయలవారి వైపు తిరిగిన సూర్యశాస్త్రి, మహారాజా, నేను తర్కంలో రామలింగడితో ఓడిపోయాను, నన్ను మన్నించండని దీనంగా సభను విడిచి వెళ్ళిపోసాగాడు. అలా వెళ్ళిపోతున్న సూర్యశాస్త్రిని ఆపిన రామలింగడు, అయ్యా, తర్కంలో మీరు ఉద్దండ పండితులే, విద్య వల్ల వినయం రావాలే కాని అహంభావాన్ని ప్రదర్శించకూడదు. ఇది తెలియజెప్పేందుకు నేను అలా మాట్లాడాల్సి వచ్చిందని అన్నాడు. అలాగే రాయలవారితో, మహారాజా, దయచేసి వీరిని క్షమించి సత్కరించి పంపండని అన్నాడు. తప్పకుండా అలాగే సత్కరించి పంపిద్దాం రామలింగ అన్నాడు సంతోషంగా రాయలవారు. అంతేకాకుండా సూర్యశాస్త్రిని ఓడించి విజయనగర సామ్రాజ్యం పరువు నిలిపినందుకు రామలింగుడికి తన మెడలోని పచ్చల హారాన్ని కానుకగా ఇచ్చి ఘనంగా సత్కరించాడు శ్రీకృష్ణదేవరాయలు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.